ఆ డబ్బేదో నేనే సర్దుతాను.
మళ్ళీ చెప్పండి.
అదేనండి, ఆ డబ్బు నేనే ఇస్తాను.
పది లక్షలు మీరిస్తారా?
అవును, నేనే ఇస్తాను.
పూజ చేశాను, మీకు ప్రసాదం ఇద్దామని వచ్చాను. దేని దారి దాందే అన్నారుగా.
సరే. పాపాయ, ఇప్పటికే ముప్పై ఏళ్ళు వచ్చాయి. మా నాన్నగారు చూస్తేనేమో పెళ్ళి చేయడు, మంచి కట్నం కావాలంటాడు. ఎక్కడా నాకేమో జీలో ముప్పై ఏళ్ళు వచ్చేసాయి. తట్టుకోలేని పరిస్థితి. అబ్బా, ఇలాంటి అమ్మాయి పెళ్ళంగా దొరికితే భరించలేము. ఇలాంటి అమ్మాయి దొరికినా కానీ చీర అయితే కట్టించాలి. అబ్బా, ఎన్నాళ్ళదో ఈ విరహం, ఎప్పుడు తీరుద్దో ఏమో.
నా పేరు పాపాయమ్మండి. పక్క ఫ్లాట్లో దిగాం. అందరూ పాపాయ్ పాపాయ్ అంటారు.
ఓ అలాగా.
ఇవాళ శుక్రవారం కదండి, పూజ చేశాను, మీకు ప్రసాదం ఇద్దామని వచ్చాను.
కూర్చోండి, ఎలాగో వచ్చారు కదా, కూర్చోండి.
ఎలా ఉందండి ప్రసాదం?
అబ్బా, నీ అంత తీపిగా ఉందండి. అవునండి, ఆ పక్క పోర్షన్లో మీరు ఒక్కరే ఉంటారా?
ఆహా లేదండి, నాతో పాటు మా నాన్నగారు కూడా ఉంటారు. ప్రముఖ ఆయుర్వేదం డాక్టర్ డేరా బాబా గారు.
అవునా అండి?
ఉండండి, మా నాన్నగారిని కూడా పరిచయం చేస్తాను.
అలాగే.
అబ్బా, మామూలుగా లేదు ఫిగరు. కత్తికి పదును పెట్టినట్టు, ఆ కత్తికి తేనె పూసినట్టు, ఆ తేనెని నాలుక మీద రాసుకున్నట్టు, సూపర్గా ఉంది అబ్బా. నా పంట పండినట్టే.
ఆ, శుభం. ఒకసారి చేయిటివు. ఈ రేఖలు చూస్తే ఓకే, ఆ, నీలో చాలా వీక్నెస్ ఉంది. అబ్బో, నువ్వు పెద్ద చేతిరాజులా ఉన్నావే.
అదేంటండి?
అవునయ్యా, లేకపోతే చేతికి ఎక్కువ పని చెప్పకూడదు. అసలు అది బాగా వీక్ అయిపోయింది.
భలేవారండి మీరు.
కంగారు పడకు, నేను నీకు మంచి మెడిసిన్ చెప్తానయ్యా. ఉత్తరేణి ఆకు తెలుసుగా నీకు?
తెలుసండి.
దాన్ని బాగా నూరి అందులో కొంచెం తేనేసి పైగా నిమ్మకాయ కూడా పిండి, ఇదిగో చూడు, ఇంతింత నున్నలు చేసుకొని, ఏంటి ఏమంటావు, రోజు పొద్దున్నే నోట్లేసుకో. ధాతు పుష్టి.
అలాగే అండి, thanks.
Thanks అంటాడేంటమ్మా, నాకు ఫీజు ఎవడా ఏంటి?
ఏవండి, మా నాన్నగారికి వైద్యం చేస్తే ఫీజు అడగడం అలవాటు.
ఓ
ఓ వంద రూపాయలు ఇచ్చేయండి.
తీసుకోండి.
<laughs> ఓకే. చూడమ్మా, ఇప్పుడు నేను ఎప్పుడన్నా వైద్యం కోసం బయటికి వెళ్ళినా, ఇదిగో పక్కింటి అబ్బాయి ఉన్నాడు, నువ్వేం ఫిక్ర పడకు. అట్లాగే ఏమయ్యా, నువ్వు కూడా మా అమ్మాయిని బాగా చూసుకో, ఏమంటావు?
అలాగే అండి, తప్పకుండా.
సరే అమ్మా, వెళ్దామా?
ఉమ్, సరే నాన్న.
పద, వచ్చే పని అయిపోయింది.
ఏమండి, ప్రసాదం గిన్నె మర్చిపోయారు.
అబ్బా, శుభ్రంగా కడిగేసుంటారే.
వాడి బొంద నాకేసి ఉంటాడు. పదమ్మా.
నేను నాటినట్టు బాగానే కనిపెట్టేశారే. అబ్బో, వీళ్ళు తక్కువోళ్ళు కాదు.
శంకర, ఏమాయ్, ఎలా ఉంది ఆరోగ్యం? నువ్వు చెప్పిన మందులు వాడుతున్నావుగా, ఇప్పుడు ఎలా ఉంది నీకు? పుష్టిగా. ఏమండి గుర్రం?
బాగానే ఉందండి.
<laughs> మరేం లేదు, నేను ఆత్రైపోయి వెళ్తున్నాను.
అడగకూడదు, మూడు వేలు కొట్టు.
ఆ?
ఇదిగో విను, అమ్మాయి చెప్పకే, వచ్చిన తర్వాత నీ నాలుగు వేలు ఇస్తా.
ఆ, అలాగే అండి. మీ నెంబర్ చెప్పండి.
Nine zero three two four three five two nine three.
ఉమ్, పంపించాను చూడండి.
<laughs> ఫోన్ ఇంట్లో ఉందిలే, ఎక్కడ పోతాయి నమ్మకంగా నువ్వు డబ్బులు కొట్టినప్పుడు.
ఆ, ఆ, సరే, అలాగే.
వస్తానయ్యా, జాగ్రత్త, మా అమ్మాయిని సరిగా చూసుకో.
ఆ, అలాగే అలాగే.
నిన్ను నమ్మే ఇక వదిలేసి వెళ్తున్నాను. ఏమంటావు?
ఆ,
ఓకేనా? వస్తాను, జాగ్రత్త.
జాగ్రత్తగా వెళ్ళిరండి.
శంకర.
జోగారావు గారు, జోగారావు గారు. ఓ, లోపల ఫ్రెష్ అవుతున్నారట్టుంది. మ్మ్. సరదాగా ఆట పట్టిద్దాం.
ఉమ్. అరే, టిఫిన్ బాక్స్ పెట్టారే. ఉమ్, ఎవరై ఉంటారు? పాప ఏమన్నా పెట్టిందా? ఉమ్, ఆమె పెట్టిండొచ్చు. అబ్బా, నాకు ఇష్టమైన పూరీలు చేసింది.
జోగారావు గారు.
మీరా పాపాయి గారు? రండి రండి, కూర్చోండి.
మ్మ్.
అడిగితే గాని అమ్మాయిని అన్నం పెట్టదు. మీరు నా ఆకలి గుర్తించి టిఫిన్ బాక్స్ తీసుకొచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
దాందే ముందులేండి, పక్కనే ఉంటున్నాం కదా, ఆ మాత్రం సహాయం చేయలేనా? ఏదో బ్యాచిలర్ చేయి కాల్చుకుంటున్నారని ఇక మీదట ఆ ఇబ్బంది ఉండదులేండి.
అలాగే అండి, వెళ్తున్నాను.
అప్పుడే వెళ్ళిపోతున్నారా?
లేదండి, ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళాలి.
హ్మ్, సరే అండి, సాయంత్రం కలుద్దాం. జోగారావు గారు, ఇంకొక ముఖ్యమైన విషయం. మా నాన్నగారు ఆత్రేయపురం వెళ్ళారు.
నాకు తెలుసండి.
మీకు తెలుసా? మీకెలా తెలుసు?
అంటే స్పాన్సర్షిప్లేండి.
ఉమ్, అంటే?
ఏం లేదులేండి.
హ్మ్, సరే జోగారావు గారు, సాయంత్రం మీరు మా ఇంటికి భోజనానికి రావాలి.
భోజనానికా?
హ్మ్.
అప్పుడే అంత అంత పెద్ద పార్టీ ఎందుకులేండి.
అలా అనకండి, ఆకలి ఎవరికైనా ఆకలే. మీ ఆకలి నేను తీర్చొద్దు, అందుకే మీరు భోజనానికి రావాలి.
తప్పకుండా రావాలి సుమా.
నా పాలిటి దేవత, దివి నుంచి దిగి వచ్చిన దేవత. ఈవిడ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. టైం అయిపోయింది.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం, ఓరయ్యో తందనాన తంద, ఓరయ్యో కుందనాల బొమ్మ.
పాపాయమ్మ, పాపాయమ్మ గారు ఎక్కడా?
అమ్మో అమ్మో, జోగారావు గారు వచ్చినట్టున్నారు. నేను ప్రిపేర్ అవ్వాలి.
పాపాయమ్మ గారు ఎక్కడా?
అమ్మో వస్తున్నాడు, వస్తున్నాడు. అయ్యో దేవుడా, ఎందుకు ఇలా జరిగింది? మా నాన్నకి ఇలా జరగాల? దేశంలో ఎంతమంది నాన్నలు లేరు, మా నాన్నకి ఇలా జరగాల?
ఈ ఫోటోలోని అమ్మాయి అద్దెళ్లలో దిగుతూ
అయ్యో నాన్న.
పాపాయమ్మ గారు, పాపాయమ్మ గారు
పక్క వాళ్ళని మచ్చిక చేసుకుని వాళ్ళకి దగ్గరించి అందినంత దోసుకుని వెళ్ళిపోతుంది.
ఎక్కడున్నారు? ఓ, ఇక్కడున్నారా?
ఇలాంటి అమ్మాయి కనుక మీ పక్కింట్లో దిగితే వెంటనే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయండి.
అయ్యో నాన్న.
Be careful. ఇట్లు పంజాగుట్ట పోలీస్ స్టేషన్.
పాపాయమ్మ గారు ఏమైందండి
అయ్యో జోగారావు గారు, అంతా అయిపోయిందండి, అంతా అయిపోయింది.
చెప్పండి, ఏమైందండి? ఏం జరిగింది?
అయ్యో ఏం చెప్పమంటారు?
అయ్యో, నేనున్నాను కదా, ఏమైందండి? ఏం జరిగిందో చెప్పండి.
మా నాన్న ఆత్రేయపురం వెళ్ళారు కదా, ఆయన నడుస్తూ వెళ్తుంటే రైలు వచ్చి గుద్దేసిందండి.
అయ్యో, రైలు గుద్దటం ఏంటండి?
అదే రైలు కాదండి, బస్సు.
అవునా? ఇప్పుడు ఎలా ఉంది ఆయనకి?
ఏం చెప్పమంటారండి
ఏమైందండి? కొంపతీసి పోయారా?
జోగారావు గారు, ఇంకా లేదండి, ఆ దేవుడి దయ వల్ల కొన ఊపిరితో ఉన్నారు. బస్సు గుద్ది వెళ్ళిపోయిన తర్వాత దారిన పోతున్న శ్రీను అప్పారావు అంట వాళ్ళిద్దరూ మా నాన్నని హాస్పిటల్లో జాయిన్ చేశారంట.
అవునా? ఎలా ఉంది కండిషను?
ఏం చెప్పమంటారండి, కిడ్నీలు నలిగిపోయాయంట, గుండె కూడా నలిగిపోయిందంట. పెద్ద ఆపరేషన్ చేయాలంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదండి. చేతిలో ఏమో చిల్లి గవ్వ కూడా లేదు.
అయ్యో బాధపడకండి, నేనున్నానుగా, నాతో చెప్పుకోండి. ఎంత ఖర్చు అవుతుందన్నారు?
పది లక్షలు అన్నారండి. పది లక్షలు నేను ఎక్కడి నుంచి తేవాలండి? అయ్యో.
పాపాయమ్మ గారు మీరేం బాధపడకండి, ఆ డబ్బేదో నేను అరేంజ్ చేస్తాను.
ఏమన్నారు?
ఆ డబ్బేదో నేనే సర్దుతాను.
మళ్ళీ చెప్పండి.
అదేనండి, ఆ డబ్బు నేనే ఇస్తాను.
పది లక్షలు మీరిస్తారా?
అవును, నేనే ఇస్తాను.
అయ్యో, మీరు మనిషి కాదండి, దేవుడు.
ఊరుకో ఊరుకో, రిలాక్స్ రిలాక్స్.
జోగారావు గారు, అర్జెంటుగా ఆ డబ్బులేవో ఇందులో కొట్టండి.
ఉండండి, అకౌంట్లోంచి పంపిస్తాను. పది లక్షలు. ఇదిగోండి పంపించాను.
చాలా thanks అండి, కష్టాల్లో ఆదుకున్న దేవుడు మీరు.
భోజనానికి పిలిచారు, చాలా ఆకలేస్తుంది.
అయ్యో సారీ అండి, మీకోసం రొయ్యల వేపుడు, చేపల వేపుడు, మటన్ ఇగురు అన్నీ చేశానండి. ఉండండి, మీకోసం ముందు పాలు తీసుకొస్తాను.
అలాగే అండి.
ఇది కలిపేస్తే హాయిగా నిద్రపోతాడు. జోగారావు గారు, ఇదిగోండి పాలు.
పాలు కాదండి ఇవి, మురి పాలు అనుకో.
Thanks అండి.
అబ్బా.
ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఆ దృష్టితో చూడటం తప్పే కానీ దేని దారి దానిదే. ఎందుకో మిమ్మల్ని టచ్ చేయాలనిపిస్తుంది.
చేయండి, తప్పేముంది? దేని దారి దాందే అన్నారుగా.
సరే. పాపాయ.
అమ్మయ్యా, అయిపోయాడు. ఇంట్లో సామాన్లన్నీ సర్దేసుకున్నాను. ఇప్పుడు జంప్.
ఏమైంది నాకు? పాపాయమ్మ గారు, ఏంటి ఎవరు లేరు? రాత్రి కూడా నేనేం చేసినట్టు లేదే, ఏమై ఉంటుంది? ఫోన్ చేద్దాం. స్విచ్ ఆపా? పాపాయమ్మ గారు, కొంపదీసి నేను మోసపోలేదు కదా? అయ్యో. ఏ పాపాయమ్మ ఫోటో ఏంటి? అమ్మ, అయ్యో. నేను మోసపోయాను. అత్యాశకు పోయి చేతిలో ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకున్నాను.